ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవ వేడుకలను శ్రీ అంజనీపుత్ర సేవా సమితి ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని నటరాజ్ థియేటర్లో మెగా అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం రిమ్స్ సత్యసాయి ట్రస్ట్ అన్నదాన క్షేత్రంలో అన్నదానం ఏర్పాటు చేశారు. అటు శ్రీ అంజనీపుత్ర మెగాస్టార్ చిరంజీవి పవన్ కళ్యాణ్ సేవా సమితి సభ్యులు సైతం పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని నిర్వహించారు. స్థానిక ఏషియన్ నటరాజన్ థియేటర్లో ఆయన అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ నటించిన గబ్బర్ సింగ్ సినిమాను ప్రదర్శించడంతో వీక్షించారు. అంతకుముందు అభిమానులు పవన్ కళ్యాణ్ సామాజిక సేవలను గుర్తు చేసుకున్నారు.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. Happy birthday power star Pawan Kalyan.